అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము మార్చి 17వ తారీఖున ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమునందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనము. మనము ప్రతి విషయంలోనూ వ్యక్తిగతముగాను సంఘమునందును యేసు ప్రభువును శిరస్సుగా నుంచుకొనుటకు నేర్చుకొనవలెను. మన వ్యక్తిగత ఏర్పాట్ల కొరకైనను దేవుని పరిచర్య కొరకైనను ఆయన సన్నిధిలో మొరపెట్టుకొని తీర్మానించుకొనవలెను. సాధారణముగా పెద్ద సమస్యల నిమిత్తం మనము ప్రార్థించదము గాని చిన్న విషయముల కొరకు ప్రార్థించము. ఆదివారపు పరిచర్యల కొరకై 2-3 పర్యాయములు ప్రార్థించదము గాని బహిరంగ సువార్త నిమిత్తము ప్రార్థించము. మనము వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితములలో ప్రతి విషయంలో ప్రభువును సంప్రదింపవలెను. అప్పుడే నూతన జీవము మనలోనికి, కుటుంబంలోనికి, సంఘములోనికి ప్రవేశించును. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణపు అనుభవంలోనికి వచ్చినప్పుడే పునరుత్థాన శక్తిని అనుభవించగలము. మనము తిరిగి జన్మించినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానంలోనికి మనము అంటుకట్టబడితిమి. అంటుకట్టబడినప్పుడు పులుపు పండ్లు ఫలించు చెట్లు తీయటి పండ్లను, చిన్న ఫలములు ఫలించు చెట్లు పెద్ద పండ్లను ఫలించును. ప్రభు అయిన యేసు మన పాపములను క్షమించుట మాత్రమే కాక ఆత్మీయముగా మనలను ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానములోనికి బాప్తిస్మమునందు అంటుకట్టి మన పాత స్వభావమునకు చనిపోగలుగునట్లు చేయుచున్నాడు. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.